హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో నూల్కోల్ దుంపల కర్రీని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నూల్కోల్ దుంపలతో ఈరోజు మనం కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. మనం ఈ కర్రీ చేయబోయే ముందు దీని గురించి కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే తెలుసుకుందామండి. దీన్ని కొహ్లరాబీ అని కూడా అంటారు. దీంతో పోషకాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇందులో కాల్షియం, పొటాషియం, మాంగనీస్, ఐరన్తో పాటు vitamin A, C, K, B complex ఉంటాయి. డైటరీ ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు కూడా ఉంటాయి. ఇది మనకి చాలా మేలు చేస్తాయి. అంతేకాకుండా మన బోన్ స్ట్రెంగ్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ మన ఎముకల్లో బలం తగ్గుతుంది కదా, అందువల్ల ఏజ్ పెరిగే కొద్దీ కొహ్లరాబీ వాడటం వల్ల ఇందులోని ఉన్న మాంగనీస్, ఐరన్, కాల్షియం ఎముకలకి బలాన్ని ఇస్తుంది. అంతేకాకుండా యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అండ్ 10/10% అయితే ఇది ఉపయోగపడుతుందండి. మరో గొప్ప విషయం ఏంటంటే ఇది క్యాన్సర్ రాకుండా చేయగలదు. క్యాన్సర్ వచ్చే అవకాశాలన్నీ తగ్గించగలదు. ఇందులోని ఫైటోకెమికల్స్ క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటాయి. అంతేకాదండి, ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి వాడడం వల్ల కళ్ళ సమస్యలు తగ్గుతాయంట. అంతేకాకుండా బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇది తీసుకుంటే కాస్త బీపీ లెవెల్స్ కూడా తగ్గుతుంది. అంతేకాకుండా కీళ్ళవాతంతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఇది తీసుకుంటే కీళ్ళవాతం తగ్గే ఛాన్స్ ఉంది అని గూగుల్లో అయితే మెన్షన్ చేశారు. మీరు కూడా ఒకసారి చెక్ చేసేయండి బెనిఫిట్స్ ఏమున్నాయనేది. సో ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనిపైన ఉన్న స్కిన్ మొత్తం ఈ విధంగా పీల్ చేసేసుకోవాలి. చేసుకొని నీళ్ళల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటిని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా దబ్బలనేవి సన్నగా కట్ చేసుకుంటే ఉడకడానికి ఈజీగా ఉంటాయి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. మీరు లేతో కనుక తీసుకుంటే ఉడకడం అనేది త్వరగా అయిపోతుంది. సో ఇప్పుడు ఈ విధంగా నీళ్ళల్లోకి ముక్కలన్నింటినీ యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నానండి. చిన్న అల్లం ముక్కను వేస్తున్నాను. అల్లం ముక్కను వేసుకున్న తర్వాత ఇప్పుడు స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాస్త స్పైసీగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను కాబట్టి రెండే యాడ్ చేస్తున్నానండి. మీరు ఇంకా మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇవి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళేమి యాడ్ చేయకుండా మెత్తగా ఇట్లా పౌడర్ లాగానే మిక్సీ పట్టుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ప్రిపేర్ చేసుకొని దీన్ని మనం పక్కన ఉంచేసుకుందాం. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పోపు దినుసులని 1 by 1 add చేసుకుందాము. ముందుగా ఇక్కడ నేను ఆవాలను వేస్తున్నాను. ఒక స్పూన్ ఆవాలను వేసుకోవాలి. అదేవిధంగా పచ్చిశనగపప్పు, మినపగుండ్లను కూడా వేసుకోవాలి. ఇవి చిటపట అనిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, కొన్ని నువ్వులను వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దబ్బలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్మాల్ గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. అంటే ఈ దబ్బలు అనేవి చక్కగా ఉడికిపోవాలన్నమాట. దానికోసం ఇక్కడ నేను వాటర్ని డైరెక్ట్గా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మీకు ఈ ప్రాసెస్ వద్దనుకుంటే మీరు ముందుగానే ఈ దబ్బలు అనేవి ఉడికించుకొని పోపులోకి వేసేసుకోవచ్చు. కనీసం 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుందండి. దబ్బలు విడిగా కుక్కర్లో కనుక మీరు కుక్ చేసుకుంటే, నేనైతే పోపులో డైరెక్ట్గా వేసేస్తున్నాను వాటర్ని. ఇప్పుడు ఇది బాగా వాటర్ మొత్తం ఇంకిపోయి ఈ దబ్బ ఉడికేంత వరకు ఈ విధంగానే ఉంచాలి. హై ఫ్లేమ్ పెట్టేసి నేనైతే వదిలేస్తున్నాను. సో ఈ దబ్బ బాగా ఉడికిన తర్వాత మనం చూద్దాము. సో చూసారు కదా, వాటర్ మొత్తం ఇంకిపోయి దబ్బ అనేది కాస్త మెత్తబడింది. సో ఇంకా వాటర్ కొంచెం ఉందండి. ఇవి కూడా కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు మనం ఈ విధంగానే ఉంచేద్దాము. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటున్నాను నేను ఇది. సో చక్కగా వాటర్ మొత్తం ఇంకిపోయి ఈ దబ్బ అనేది ఈ విధంగా కట్ అయ్యేటట్టుగా మెత్తగా ఉండాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఇది కాస్త మగ్గనివ్వాలి. సో చూడండి, దబ్బలు అనేవి చక్కగా ఈ విధంగా మెత్తగా అయిపోతాయి. తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం పోయి ఈ దబ్బలు అనేవి ఫ్రై అయ్యేటట్టుగా కాసేపు ఈ విధంగానే ఉంచాలి. ఒక 2-3 మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఇంకా మనకి కూర మొత్తం రెడీ అన్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా మనం కొబ్బరి పౌడర్ వేస్తున్నామనగా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కొబ్బరి పౌడర్ అనేది మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టవ్ ఆన్ చేసేసి ఇది కనుక మిక్స్ చేస్తే కొబ్బరిలో ఉన్న ఫ్లేవర్ అనేది పోతుంది, మెయిన్ టేస్ట్ అనేది రాదు అండ్ కింద మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కొబ్బరి వేసిన తర్వాత స్టవ్ ఆపేసి ఇది మిక్స్ చేసుకొని జస్ట్ 1 స్పూన్ లైట్గా చింతపండు రసం వేసుకోవాలి. వేసాము లేదు అన్నట్టుగా చింతపండు రసం వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. చింతపండు రసం వేసుకోకపోయినా కూడా పర్లేదు, నేనైతే లైట్గా వేస్తున్నాను. వేసి ఈ విధంగా మిక్స్ చేసుకొని వెంటనే సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే knol khol curry రెడీ. మీరు కూడా ఎప్పుడైనా మార్కెట్లో దొరికితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ దుంపలతో మనం ఒకసారన్నా కర్రీస్ అనేది ట్రై చేయాలి. దొరికితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.